Walk for Jesus, Yesutho Naduchuta అనే యూట్యూబ్ ఛానల్ చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రియ దేవుని బిడ్డలారా, మితంగా తినండి, ఆరోగ్యంగా జీవించండి. ఆరు రుచుల్లో తీపి రాజు వంటిది. శారీరక ఎదుగుదలకు మిక్కిలి అనుకూలమైనది. ఎట్లనగా తీపి రుచులు గల పదార్థములు తినటం వల్ల ఆ పదార్థము నుండి వరుసగా శరీరాన్ని పోషించే 1 రసము, 2 రక్తము, 3 మాంసము, 4 కొవ్వు, 5 ఎముక, 6 మజ్జు, 7 వీర్యము అనే ధాతువులు చక్కగా వృద్ధి పొందుతాయి. శరీరములోని సర్వేంద్రియాలకు బలము, కాంతి, సౌఖ్యము, నిర్మలత, మనసునకు మృదుత్వం కలిగి ఆయుష్ను పోషించబడుతుంది. శరీరంలో ప్రకోపించే పిత్త, వేడి, వాతము, వాయువు సమృద్ధికి వస్తాయి. ఇంకా తీపి తినటం వలన దప్పిక అణుగుతుంది. వివిధ పదార్థాల ద్వారా శరీరంలో చేరే విషాలు తొలగిపోతాయి. చర్మాన్ని, కంఠాన్ని, వెంట్రుకలను ఎల్లప్పుడూ ఆరోగ్యంగా, కాంతివంతంగా ఉంచటంలో తీపి ప్రధానమైనది. ఇంకా ఇది బలహీనంగా ఉన్న శరీరకాన్ని బలాన్ని చేస్తుంది. విరిగిన ఎముకలను త్వరగా అతికేటట్లు ఉపయోగపడుతుంది. ముక్కు, నోరు, గొంతు, పెదవులు, నాలుక వీటికి చైతన్యాన్ని, సుఖాన్ని కలిగిస్తుంది. శారీరక మానసిక తత్వాన్ని అరికడుతుంది. తీపి రుచి మనోహరంగా చలువ చేసే స్వభావంతో బలమైన గుణము కలిగి ఉంది. అలాగే తీపి ఎక్కువగా వాడితే కలిగే నష్టాలు కూడా ఉన్నాయి. అవేమిటో తెలుసుకుందాం. 1, తీపిని ఎక్కువగా తినేవారిలో కొవ్వు అధికంగా పెరిగి స్థూల శరీరాలు అవుతాయి. అందమైన ఆకృతి అందహీనతమైన వికృతిగా మారుతుంది. చర్మమంతా అతి మృదువుగా మారుతుంది. 2, క్రమంగా శరీరము అతి బరువుగా మారి చురుకుదనం లోపించి సోమరితనం ఏర్పడి అధిక నిద్ర దారితీస్తుంది.
3, జటిలాన్ని తగ్గించి నోటికి రుచి తెలియకపోవడం వల్ల ఆహారం మీదనే అయిష్టం కలుగుతుంది. 4, క్రమక్రమంగా ఎగశ్వాస, దగ్గు, పడిశము, చలిజ్వరము, నోటి తీపి, వాంతి, గొంతు బొంగురు పోవటము, మందబుద్ధి, బోధకాలు కలుగుతాయి. 5, ఇంకా పొత్తి కడుపు, పేగులు, గొంతు వీటిలో పాచి వంటి పదార్థము పేరుకుపోయి ఆయా భాగాలను అనారోగ్యం చేస్తుంది. అంతేకాక నేత్రవ్యాధులు, ముఖ్య వ్యాధులు, కఫ వ్యాధులు కూడా పెరుగుతాయి. ప్రియ దేవుని బిడ్డలారా, మితంగా తినండి, ఆరోగ్యంగా జీవించండి, విరివిగా సువార్తను ప్రకటించండి. మీ ఆరోగ్యం మీ చేతిలోని. సువార్తను ప్రకటించి అనేక ఆత్మలకు ప్రేరేపించేలా మీరు సాధన చేయండి. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమెన్.